ఫిబ్రవరి చివరిలో కానీ మార్చి మొదటి వారంలో కానీ జరగబోతున్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి జరగబోయే MLC ఎన్నికల్లో chandrababunaidu గారు ప్రకటించినటువంటి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం నల్లేరు మీద నడక అనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనా ఈరోజు మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. MLC ఎన్నికలంటే గతంలో telugudesam పార్టీకి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు కానీ టీచర్స్ MLC ఎన్నికలు కానీ మనం తక్కువ పరిణామంలోనే గతంలో పోటీ చేసేవాళ్ళం. అటువంటిది మన సాధారణ ఎన్నికలకు ముందు వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు 3 ఎన్నికలు 108 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రభావం చూపించేటటువంటి ఎన్నికలు మన సాధారణ ఎన్నికలకి 6 నెలల ముందు జరిగినాయి. దాదాపు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు అనేక అకృత్యాలు, అక్రమాలు, అఘాయిత్యాలు జరిపింది ఆ ఎన్నికల్లో గెలవాలని. ఎంత చేసినా కూడా telugudesam party అభ్యర్థులు ఆ రోజు పూర్తి స్థాయిలో విజయం సాధించి telugudesam party కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఒక టానిక్ లాగా ఆ విజయం అనేది మనకి ఉపయోగపడిందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు అధికారంలో ఉన్నాం. ఈ ఎన్నిక వచ్చేలోపు 10 నెలలు అధికారం పూర్తి అయింది మనకి. ఆ సమయానికి ఈ 10 నెలల పరిపాలనకు ఒక గీటురాయిగా కూడా రేపు జరిగే ఎన్నిక ఉండబోతా ఉంది. ఇలా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించారు. మనకు వాస్తవంగా ఎదురు లేదు. ఒక విజన్తో ముందుకు పోయేటటువంటి నాయకుడు 2047 విజన్ పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు పోతున్నటువంటి నాయకుడి, ఒక దార్శనికుడి నేతృత్వంలో మనందరం పనిచేస్తా ఉన్నాం. 100కి 100% విజయం మనదే. అయినా కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలుగా, కార్యకర్తలుగా మన పార్టీ యొక్క అభ్యర్థి విజయం అనేది 100కి 100 పాళ్ళు ఖాయమైనా కూడా అది ఒక హిస్టరీ రికార్డు సృష్టించే విధంగా ఉండాలనే దానికి నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ సిస్టంలో మొదటి ప్రాధాన్యత ఓట్లోనే గెలిచే విధంగా మనందరం కూడా కష్టపడి పనిచేసి ఎక్కడా కూడా అలసత్వం లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. గుంటూరు, కృష్ణా జిల్లాలు కలిపి దాదాపు 33 నియోజకవర్గాలు ఈ ఎన్నిక మీద ప్రభావం ఉండబోతా ఉంది. 33 నియోజకవర్గాల్లో కూడా గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, గౌరవ మంత్రులు ఉన్నారు. అందరూ కూడా ఏకోన్ముఖంగా ఒకే తాటి మీద ముందుకు నడిచి ఈ ఎన్నికలకు ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.